నమస్తే అన్న, అందరికీ నమస్కారం. AP CM Nara Chandrababu Naidu గారు తిరుపతిలో జరిగిన తొక్కిసలాట ఏదైతే ఉందో ఆ యొక్క తొక్కిసలాటకు సంబంధించి ప్రెస్ మీట్ పెట్టినప్పుడు కీలక ప్రకటన చేశారు. ఈ యొక్క తొక్కిసలాట చాలా దారుణం, బాధాకరం అని చెప్పేసి, అలాగే భవిష్యత్తులో ఇలాంటివి జరగకుండా చూసుకుంటామని చెప్పి ఆయన వెల్లడించారు. అలాగే ఆయన ప్రెస్ మీట్లో మాట్లాడుతూ తిరుపతి తొక్కిసలాట మృతుల కుటుంబాలలో ఒకరికి కాంట్రాక్టు ఉద్యోగం ఇస్తామని చెప్పి సీఎం చంద్రబాబు గారు వెల్లడించారు. ఇక మృతుల కుటుంబాలకు ఇరవై ఐదు లక్షల పరిహారం ఇవ్వనుండగా తీవ్రంగా గాయపడ్డ ఇద్దరికి ఐదు లక్షల రూపాయలు, గాయపడ్డ ముప్పై మూడు మందికి రెండు లక్షలు ఇవ్వనున్నట్లు ఆయన తెలిపారు. ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఉన్న వారికి ముప్పై మూడు మంది ప్లస్ ఇద్దరు ఎవరైతే ఉన్నారో తీవ్రంగా ఇద్దరు గాయపడ్డారు. అలాగే ముప్పై మూడు మందికి గాయాలయ్యాయి. మొత్తం ముప్పై ఐదు మందికి ఈ రోజు ప్రత్యేకంగా వైకుంఠ దర్శనం కల్పిస్తామని చెప్పేసి CM Chandra Babu Naidu గారు తెలిపారు. అలాగే ప్రస్తుతం దీనికి సంబంధించి విపక్షాలు కూడా అయితే కోటి రూపాయలు ఇవ్వాలని చెప్పేసి, యాభై లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నారు. కానీ AP CM Chandra Babu Naidu గారు వెంటనే సంఘటన జరిగిన వెంటనే సమాచారం అందుకొని సంఘటనా స్థలానికి చేరుకుని బాధితులను పరామర్శించి అలాగే బాధితులకు ఇరవై ఐదు లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా అయితే ప్రకటించడం జరిగింది. ఏది ఏమైనా సరే CM Chandra Babu Naidu గారు వేగంగా స్పందించి అధికారులపైన కూడా చర్యలు తీసుకోవడం జరిగింది. నిజంగా ఆయన విషయం తెలుసుకున్న వెంటనే పూర్తి నివేదిక తీసుకుని ఉండవల్లిలోని తన యొక్క నివాసం నుంచి బయలుదేరి తిరుపతికి వచ్చి బాధితులను పరామర్శించి వెంటనే ప్రెస్ మీట్ పెట్టి ఈ యొక్క డబ్బును ప్రకటించారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.